హాయ్ అండి, welcome back to Miryala Kavitha vlogs. మా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్లు అయితే చేయట్లేదండి. ఒక్క లైక్ అయితే చేయండి, లైక్ చాలా ఇంపార్టెంట్. ఈరోజు అయితే చిలగడ దుంపలు తీసుకొచ్చినాం. అంటే మోరంగడ్డలు, మనకి ఇక్కడ మోరంగడ్డలు అంటాము, కొన్ని ప్రదేశాలలో అయితే చిలగడ దుంపలు అంటారు. మీ అందరికీ ఇవి తెలిసే ఉంటాయి, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన పనేం లేదు. కాకపోతే వీడియో చేస్తున్నా కాబట్టి చెప్పాలి. ఇవైతే తెచ్చుకొచ్చి మంచిగా ఫ్రెష్గా 2-3 సార్లు నీళ్ళలో కడగాలి. కడిగి ఏమన్నా దానికి పైన పెచ్చులు అలాంటివి మరకలు లాంటివి ఉంటే మాత్రం మొత్తం పొట్టు గీకేసేయాలి. కొంతమంది అయితే పొట్టు తీయరు కానీ నేనైతే తీసిన అనమాట. ఇదైతే మా కిచెన్లోని విండో అనమాట. దీనికి మేము మనీ ప్లాంట్ అట్లా అరేంజ్ చేసుకున్నాము. అసలు చాలా బాగుంటుంది. ఒక 4-5 బాటిల్స్లలో కిచెన్లో అలా పెట్టుకున్నాను అనమాట నేను. ఈ ఇట్లా పైన పెచ్చులు అవన్నీ తీసేసి ముక్కలు చేసి కళాయిలు అయితే వేసిన, అంటే చిన్న గుంత కళాయిలు వేసి ఇప్పుడు దీంట్లో మనము బెల్లం కొంచెము నానబెట్టుకోవాలి నీళ్ళల్లో. ఎక్కువేం కాదు, లైట్గా బెల్లం నీళ్ళు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంటే సాల్టు బెల్లము కలిపి మంచిగా పడుతుంది అనమాట. లైట్గా వేసుకోవాలి, సాల్ట్ ఎక్కువ కాదు. అంటే కొంచెం సప్పసప్పగా ఉంటాయి కొన్ని మోరంగడ్డలు, కొన్ని ఏమో బాగా స్వీట్ ఉంటాయి. కానీ ఇంక ఏ అయినా సరే కొంతమంది ఇట్లా ఇష్టపడతారు. లేకపోతే ఉట్టిగానైనా నార్మల్ వాటర్ వేసుకొనైనా, కొంచెం ఆయిల్ వేసుకొనైనా, లేకపోతే కొంచెము నెయ్యితోటైనా ఇట్లా మగ్గ పెట్టుకుంటారు అనమాట. ఆవిరిలాగా ఉడకబెట్టుకోవచ్చు కూడా, అట్లా కూడా చేసుకోవచ్చు. ఈసారి ఆవిరిలో ఎలా ఉడకబెడతారో మీకు చూపిస్తా. ఇప్పుడైతే మామూలుగా వాటర్ వేసి ఉడకబెడుతున్నాం అనమాట. ఈ బెల్లం నీళ్ళు అయితే దీంట్లో పోసుకోవాలి. పోసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టాలి. మంచిగా ఉడికిపోతాయి అనమాట. ఆ నీళ్ళన్నీ గుంజుకుంటాయి అవి. ఆ లోపల గడ్డ ఉడికేదాన్ని కానీ వాటర్ అన్నీ గుంజేసుకుంటాయి. ఒక 10 నిమిషాలు అయితే మూత పెడదాము. మళ్ళీ వచ్చి చూద్దాం. ఎంతసేపు, ఒక పావు గంట 20 నిమిషాలలో మొత్తం అయిపోతుంది. మంచిగా నీట్గా ఉడికిపోతాయి మెత్తగా. కొంచెం మెత్తగా ఉడికితేనే మంచిగా ఉంటుంది, ఎందుకంటే అరగవు కదా. ఇదైతే మా కిచెన్లోని చిన్న స్టాండు. ఈ స్టాండ్లో చిన్న చిన్న బాటిల్స్, అంటే చిన్న చిన్న సీసాలల్లో ఆ జీలకర్ర మెంతులు అవి పోసుకుంటా అనమాట. గసగసాలు అవి. లేకపోతే దొరకవు, పెద్ద పెద్ద డబ్బాలలో వేస్తే దొరకవు, అవి ఎప్పటికో ఖరాబ్ అయిపోతాయి. మళ్ళీ అవసరమైనప్పుడల్లా తెప్పియాల్సి వస్తుంది. అందుకే అట్లా కనబడేటట్టుగా పెట్టుకున్నాను అనమాట. ఇగో మూత అయితే తీసి చూస్తున్నాం కదా, ఇప్పుడు మంచిగా కొంచెం ఉడుకుతున్నాయి. దీన్ని కొంచెం ఇట్లా మలుచుకోవాలన్నమాట. స్పూన్ తోటి కానీ దేనితోటి కానీ రివర్స్ తిప్పుకోవాలి. రివర్స్ తిప్పుకొని మళ్ళీ మూత పెడితే అయిపోతుంది. ఇంక ఈసారి ఉడికిపోతాయి. మనం కొంచెం వాటర్ సరిపోతే మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఉడికినాయి, మొత్తం దగ్గర పడిపోయినాయి. ఇంకొక 5 నిమిషాలు దించేసుకోవచ్చు. చాలా టేస్టీ, చాలా హెల్దీ. ఇవి చాలా మంచిదంట అసలు. బాగా బలం వస్తుంది, అంటే లోపల శక్తి. మనము ఒక్క పొద్దులు ఉన్నప్పుడు కూడా ఇవి ఎక్కువ తింటాం కదా. శివరాత్రికి ఎక్కువైతే ఇవే ప్రిపేర్ చేస్తారు అందరూ. ఏ ఒక్క పొద్దున్న ఇవి తినొచ్చు అనమాట. శివుడికి ఇష్టమని శివుడికి కూడా నైవేద్యంగా పెడతారు ఇవి.
మోరంగడ్డలు అయితే రెడీ అయిపోయినాయి. మీకు ఎంతమందికి ఈ మోరంగడ్డలు ఇష్టమో కామెంట్ చేయండి. ఎలా ఉడకబెడతారో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ అయితే చాలా ఇంపార్టెంట్. వీడియోలు చూస్తున్నారు, వ్యూస్ బాగానే వస్తున్నాయి కానీ లైక్లు అయితే ఎక్కువ రావట్లేదు. Miryala Kavitha vlogs. Tasty, very tasty healthy మోరంగడ్డలు అయితే రెడీ అయిపోయినాయి. ఒక లైక్ చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.